రాష్ట్ర మంత్రులు జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, దనసరి సీతక్క, ఇతర ముఖ్య నేతలు భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ, గణపురం మండల కేంద్రాలలో మంగళవారం పర్యటించనున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం కోటంచ తిరుమలగిరి శివారు ప్రాంతంలో పాండవుల గుట్టలు, బుగులోను జాతర, గణపురం మండల కేంద్రంలోని గణప సముద్రం చెరువు కట్ట, గణపేశ్వరాలయం, కోటగళ్ళు పునరుద్ధరణ పనులను శంకుస్థాపన చేయనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మీడియాతో మాట్లాడుతూ రేపు 20వ తేదీన రాష్ట్ర మంత్రులు పర్యటనను విజయవంతం చేయాలని కోరారు. ముఖ్యంగా పాండవుల గుట్టపై నుంచి బుగులోని వెంకటేశ్వర స్వామి గుట్టకు నేరుగా వెళ్లేందుకు ఏర్పాట్లు చేయనున్నట్లుగా తెలిపారు. అదేవిధంగా గణప సముద్రం చెరువుకట్ట, కోటగుళ్ళు ఇతర అభివృద్ధి పనులు చేసేలా ప్రతిపాదనను పంపనున్నట్లుగా ఎమ్మెల్యే సత్యనారాయణరావు తెలిపారు. ఈ కార్యక్రమంలోని గణపురం మండల కాంగ్రెస్ పార్టీ నేతలు, టీపీసీసీ సభ్యులు, మండల నాయకులు, యూత్ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన ఫారెస్ట్ ఎండోమెంట్ మినిస్టర్ గారు సురేఖ గారు, పంచాయతీరాజ్ శిశు సంక్షేమం సీతక్క గారు, టూరిజం చైర్మన్ ఎంపీ కడియం కావ్య, అదేవిధంగా మిగతా ఎమ్మెల్యేలు కూడా నాయన రాజేందర్ రెడ్డి, నాగరాజు వీళ్ళందరూ కూడా వస్తారు. క్రమము కొడవటంచెలో 12 కోట్ల 15 లక్షలు ఇచ్చారు. దేవాదాయ శాఖ మంత్రి గారు సహకారంతో మంజూరు ఇచ్చారు. 9.5 ఉంది. స్వామి ఆ టెంపుల్ను పాండవుల గుట్ట కాడికి వచ్చి పాండవుల గుట్టను కూడా సందర్శించి చరిత్రాత్మకమైనటువంటి దుబాయ్లో కూడా ఇక్కడ కూడా అలాంటి సీన్స్ లేవు. మరి న్యాచురల్గా పాండవులు ఇక్కడ ఉండి అక్కడ నది ఏదైతే వాటర్ మండు టెండలో కూడా నీళ్ళు అవన్నీ కూడా చూసి ఆ టూరిజం ప్లేస్నుగా అభివృద్ధి చేయాలని అక్కడ నుంచి మైలారంలో గుహలో అధికారులు చూసినటువంటి ఆ గుహ ఫోటోలను నిన్న మీ సెంటర్.
అక్కడి నుంచి మన గణప సముద్రం చెరువు మీద ఇది మంచి టూరిజం ప్లేస్గా దాన్ని తీర్చిదిద్దాలని ఎండోమెంట్ మంత్రి గారు వస్తున్నారు.
ఎంఆర్ఓ గారికి ఇచ్చేసి.
హనుమాన్ టెంపుల్ శిథిల 3-4 ఇంకా ఏం జరుగుతుందో అది చూసి దాని సందర్శన, చారిత్రాత్మకమైనటువంటి కోటగుళ్ళ సందర్శన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సభ ఏర్పాటు చేసిన తర్వాత తదనంతరం రామప్పకు విద్యులు దీన్ని అందరూ కూడా చేస్తున్నాం. అధికారులు.